అమ్మాయి రజస్వలైనప్పుడు ఏమైనా దోషాలుంటే ఆ దోషాలన్నీ పోవడం కోసం అని చెప్పి అమ్మాయి చేత ఆయుష్ హోమం చేయించేవారు. అబ్బాయి చేత వచ్చి మృత్యుంజయ హోమం చేయించేవారు. ఎటువంటి అపమృత్యు దోషాలు కలగకుండా అమ్మాయి మెట్టినింటికి వచ్చాక దీర్ఘకాలం సౌభాగ్యవతిగా ఉండాలని కోరుకుంటూ అబ్బాయి చేత మృత్యుంజయ హోమం జరిపించేవారు. ఇకపోతే మూడో రోజు స్నాతక వ్రతము అని ఒక వ్రతం చేయించి అబ్బాయి మెడలో అత్తగారు మామగారు వచ్చి యజ్ఞోపవీతం వేసేవారు. మూడో రోజు సాయంత్రం తోట సంబరం, దీన్నే ఎదురు సన్నాహాలు అంటారు. నిన్న సాయంత్రం మనం చేసుకున్నాం. ఒకరినొకరు శుభలేఖలు చదువుకుని పానకాలు పంచుకునేవారు. నాలుగో రోజు వివాహం చేసి ఐదో రోజు శుభకార్యంతో ఐదు రోజుల వివాహాన్ని పూర్తి చేసేవారు. ఈ ఐదు రోజుల్లో అమ్మాయి అబ్బాయి ఎప్పుడు చూసుకునేవారు? పెళ్లి మండపంలోకి వచ్చాక జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత తెరసాల అడ్డు తీసి అప్పుడు ఒకరినొకరు చూసుకునేవారు. అప్పటిదాకా అమ్మాయి ఎలా ఉందో అబ్బాయికి తెలియదు, అబ్బాయి ఎలా ఉన్నాడో అమ్మాయికి తెలియదు. అప్పట్లో తల్లిదండ్రుల మాట అంత గొప్పగా వినేవారు. ఆ తెరసాల అడ్డు తీసాక అమ్మాయికి కన్నుంకరున్నా అబ్బాయికి ముక్కొంకరున్నా స్వీకరించాల్సిందే, తప్పదు. అయితే ఏంటంటే ఫోన్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అయినప్పుడు మనం కూడా అప్డేట్ అవుతున్నాం ఎప్పటికప్పుడు, కొత్తదనాన్ని కోరుకుంటున్నాం. పూర్వం అప్పుడు చూసుకునేవారు, ఇప్పుడు తెరసాలు తీసాక చూసుకునేవారు. ఇప్పుడు పెళ్లికి ఆరు నెలల ముందే తల్లిదండ్రులతో సంబంధం లేదు, ఒక ఛాయాగ్రాహకుని తీసుకుని, ఎవరు ఛాయాగ్రాహకుడు అంటే ఫోటోగ్రాఫర్, దానికి ఒక పేరు పెట్టారు, ప్రీ వెడ్డింగ్ షూట్ అని. తల్లిదండ్రులు తీసుకెళ్ళక్కర్లేకుండా చక్కగా నదులు, కొండలు, కోనలు, గుట్టలు, సముద్రాలు, వారికి ఎక్కడ నచ్చితే అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకుని, అవి కూడా సరిపోతే ఇంకా కొత్తదనాన్ని కోరుకుంటూ బురదలోనూ బంకమట్లోనూ దిగి ఫోటోలు తీయించుకునే పరిస్థితికి మనం వచ్చాం. అది కాకుండా ఐదు రోజుల కార్యక్రమం ఏం జరుగుతుంది? మొదటి రోజు హల్దీ అని, రెండో రోజు సంగీత్ అని, మూడో రోజు మెహందీ అని, నాలుగో రోజు డీజే సౌండ్ ఎంత గట్టిగా ఉంటే పెళ్ళి అంత బాగా జరిగింది. ఇలాగా రకరకాల పేర్లు పెట్టుకుని ఐదో రోజు get together, only bachelor parties, ఇలాగా మనకు నచ్చిన పేర్లు పెట్టుకుని వివాహాలు చేసుకునేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. హైందవ సాంప్రదాయంలో విశేషమైనటువంటి వ్యవస్థ ఏదైనా ఉంది అంటే కేవలం ఒక వివాహ వ్యవస్థే. ఎందుకంటే ఈ ఈ నోములు, వ్రతాలు, పూజలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ పెళ్ళి జీవితంలో ఒక్కసారి జరిగే వేడుక. ఆ వేడుక ఎలా జరగాలి? ఒకరినొకరు తెలుసుకుని ఈ జీలకర్ర బెల్లం ఎందుకు పెడుతున్నారు, మాంగళ్య సూత్రాన్ని ఎందుకు ఎందుకు చేస్తారు, తలంబ్రాలు ఎందుకు పోయిస్తారు, అరుంధతి నక్షత్రం ఎందుకు చూపిస్తారు, కాళ్ళు ఎందుకు తొక్కిస్తారు, ఇవన్నీ తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు పరిస్థితి పరిస్థితుల్లో అవి ఏమీ అక్కర్లే. ఎంత తొందరగా చేస్తే పంతులు గారు అంత మంచి పంతులు గారు.
టైంకి వివాహం సుముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టేస్తే చాలా మంచి పంతులు గారు, బా చాలా బాగా చేయించారండి, మా ఇంట్లో జరిగే పెళ్ళిళ్ళన్నీ ఇంకా మీరే, ఇంకా మిమ్మల్ని తప్ప మేము ఎవరిని తీసుకెళ్ళమంటారు. కానీ ఇంత కార్యక్రమం మనం చేయించగలమా మీరు ఇచ్చే సమయంలో? వివాహం ముహూర్తానికి ఒక అరగంట ముందు తీసుకొస్తున్నారు. అది కూడా పంతులు గారు మండపంలో కూర్చుని అమ్మ కుమార్తెను తీసుకురండి, పెళ్లి కుమార్తెను తీసుకురండి అని అరిస్తే కాముగా ఒక వాయిస్ వస్తుంది, ఇంకా బ్యూటీషియన్ వదలలేదండి అని. పోనీ బ్యూటీషియన్ వదిలిన తర్వాత అయినా తిన్నగా వస్తుందా అమ్మ?